పిల్లలకు పెద్దలకు అందరికీ విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. ఈనాటి కథ పనికిమాలిన ప్రోత్సాహం. పల్లవరం గ్రామంలో రామయ్య అనే ధనికుడుండేవాడు. ఒక్కొక్కసారి రామయ్య తల్లి ప్రవర్తన వింతగా ఉండేది. ఆమెకు బిచ్చగాళ్లంటే అమితమైనటువంటి అసహ్యం. కానీ ఆమె ఇద్దరు కుర్ర బిచ్చగాళ్లకు రోజూ 2 పూట్ల తిండి పెడుతూ ఉండేది. ఇది గమనించినటువంటి రామయ్య తన తల్లి ప్రవర్తనకు కారణం అడుగుతాడు. ఆ కుర్రవాళ్లు తాతముత్తాతలు మంచి ధనికులని, రామయ్య తాత చేసినటువంటి దుర్మార్గపు పని వల్ల వాళ్ల కుటుంబం పూర్తిగా చితికిపోయి వాళ్లు దరిద్రులయ్యారని రామయ్య తల్లి చెప్పింది. ఇది విన్న రామయ్య గుండె ద్రవించింది. తమ కుటుంబం వల్ల ఆ కుర్రవాళ్లకు జరిగిన అన్యాయం సరికావాలని, అలా చేసే బాధ్యత తన మీద ఉన్నదని ఆయన అనుకున్నాడు. వెంటనే రామయ్య ఆ కుర్రవాళ్ల తల్లిని చూడటానికి వారింటికి వెళ్లాడు. వారు చాలా దీనస్థితిలో కనిపించారు. ఆమె బిడ్డలు చాలామంది వైద్య సహాయం లేక చనిపోయారని, ఈ ఇద్దరు కొడుకులు మాత్రమే బతికి బట్టకట్టారని ఆమె చెప్పింది. ఆమె అడుక్కుని బతుకుతోంది. రామయ్య ఆమెను అడుక్కోవటం మానమని చెప్పి కొంత డబ్బు సహాయం చేశాడు. నెల నెలా ఆమెకు కావలసిన డబ్బు ఇస్తానని, ఆమె కొడుకులను చదివించి ప్రయోజకులు చేస్తానని మాట ఇచ్చాడు. కుర్రవాళ్లలో పెద్దవాడి వయసు 9 ఏళ్లు, పేరు శంకరయ్య. ఇక రెండోవాడు భీమయ్య, 7 ఏళ్ల వయసువాడు. రామయ్య చేసినటువంటి ధన సహాయంతో ఆ ఊళ్ళో ఒక పాఠశాల నడుస్తోంది. ఆ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుడికి రామయ్య కుర్రవాళ్లను అప్పగించి వాళ్లకు మంచిగా చదువు చెప్పమని కోరుతాడు. అయితే వాళ్లకు చదువు మీద శ్రద్ధ లేదు. కొద్దిపాటి అక్షరాన్ని కలగటానికి వాళ్లకు ఏడాది సమయం పట్టింది. ఉపాధ్యాయుడు ఈ మాటే రామయ్యతో అంటాడు. దానికి రామయ్య, పాపం వాళ్లు పెరిగినటువంటి వాతావరణం అంచు మంచిది కాదండి, వీళ్ళని మిగతా విద్యలతో కలిసి చదువుకోనండి అని ఉపాధ్యాయుని కోరతాడు. అలా 5 ఏళ్లు గడిచిపోతాయి. మిగతా విద్యార్థులందరూ ఆ పాఠశాలలో చదువు పూర్తి చేసుకుని వృత్తి విద్యలు నేర్చుకోవటానికి బయటకు వెళ్లిపోయారు. ఆ పాఠశాలలో వాళ్ళు చదువు ముగిసింది. శంకరయ్య, భీమయ్య మరో 5 ఏళ్లు చదివితే కాని వాళ్ల చదువు పూర్తి కాదని ఉపాధ్యాయుడు రామయ్యకు చెప్తాడు. దానికి రామయ్య ఇలా అంటాడు, అలా చేస్తే వాళ్లకు ప్రోత్సాహం ఉండదు కదండి, వాళ్ళు పైకి రాలేరు, పైగా వాళ్ళు మంచి వాతావరణంలో పెరగలేదు కూడా, అందువల్ల మనమే సాయం పట్టాలి అంటాడు నర్మగర్భంగా. ఉపాధ్యాయుడు ఇక చేసేదేమీ లేక మాట్లాడకుండా ఉండిపోతాడు. శంకరయ్య తనకు వైద్యుడు కావాలని ఉన్నట్టు చెప్తాడు. రామయ్య వాణ్ణి ఒక పేరు మోసిన వైద్యుడి వద్దకు తీసుకువెళ్లి వాడికి వైద్యశాస్త్రం నేర్పమని కోరుతాడు. వైద్యుడు శంకరయ్యను బాగా పరిశీలించి, ఈ అబ్బాయికి మామూలు చదివే రాదు, ఇక వైద్యశాస్త్రం నేర్పడం ఎలా కుదురుతుంది, ముందు ఇతన్ని బాగా చదువుకోమనండి అంటూ ఒక మంచి సలహా చెప్తాడు.
దానికి రామయ్య ఒప్పుకోకుండా, అలా అనకండి, మీరు తలుచుకుంటే వాణ్ణి వైద్యంలో ఉద్దండుని చేయగలరు, వీడికి వైద్యశాస్త్రం నేర్పితే మీకు మంచి బహుమానం ఇస్తాను అంటూ ఆశపడతాడు. వైద్యుడు బహుమానానికి ఆశపడి తన దగ్గర ఉన్నటువంటి శిష్యుల్లో ఒకరిని పంపేసి వాడి స్థానంలో శంకరని తీసుకొస్తాడు. అలా బయటకు పోయినటువంటి శిష్యుడు రామయ్య వద్దకు వెళ్లి తన బాధ మొరపెట్టుకుంటాడు. తన గురువు పంపేశాడని బాధపడతాడు. దానికి రామయ్య, నీకెన్నైనా సంస్కారం ఉన్నటువంటి ఇంట పుట్టావు, ఎలాగైనా బతకగలవులే అంటాడు రామయ్య తేలిగ్గా. ఇక భీమయ్య ఇల్లు కట్టించే పని నేర్చుకోవాలనుకుంటాడు. ఆ పనంటే తనకు చాలా ఇష్టమని చెప్తాడు. రామయ్య వాణ్ణి ఒక వాస్తుశాస్త్ర ప్రవీణుడి వద్దకు తీసుకుపోయి వాడికి ఆ శాస్త్రం నేర్పమంటాడు. కానీ ఆ ప్రవీణుడు భీమయ్యను పరీక్షించి వాడికి ముందు చదువు చాలా అవసరమని దాన్ని నేర్పమని కోరుతాడు. శ్రద్ధగా నేర్పితే ఎవరికైనా ఏ విద్యైనా వస్తుంది కదా, నేను డబ్బిస్తాను, వాడికి మంచిగా వాస్తుశాస్త్రం నేర్పండి, కాస్త నింపాదిగా నేర్చుకుంటాడు, అంతకన్నా ఏముంది అన్నాడు రామయ్య. ఇద్దరూ 10 ఏళ్ల పాటు తాము నేర్చుకునేదేదో నేర్చుకున్నారు. రాజుగారి దివాణంలో వాళ్ళకేమైనా ఉద్యోగాలు దొరుకుతాయేమోనని రామయ్య ఆరా తీస్తాడు. కానీ ప్రయోజనం ఏదీ లేకుండా పోతుంది. వైద్యంలోనూ వాస్తులోనూ కూడా మెరకల్లాంటి యువకుల పోటీ హెచ్చుగా ఉంది ఆ రోజుల్లో. దాంతో రామయ్య రాజుగారిని స్వయంగా కలుసుకుని తమ గ్రామానికి ఒక ప్రభుత్వ వైద్యుడు, వాస్తుశాస్త్రవేత్త కావాలని కోరుతాడు. ఆ రెండు ఉద్యోగాలు మంజూరు చేయమని వేడుకుంటాడు. రాజుగారు సరేనని చెప్తారు. రామయ్య తన ఊరికి తిరిగి వచ్చి గ్రామాధికారికి రాజుగారి ఫర్మానా చూపించి ఆ ఉద్యోగులకు మనుషులు కావాలని చాటింపు వేయమని కోరతాడు. ఆ చాటింపు విని వైద్యంలోనూ వాస్తులోనూ మంచి నైపుణ్యం ఉన్నటువంటి వారు చాలామంది వస్తారు. వారితో పాటు శంకరయ్య, భీమయ్య కూడా వస్తారు. మనం వెనుకబడిన వాళ్లకు ప్రోత్సాహం ఇవ్వటం చాలా అవసరం. అందుచేత శంకరయ్యను గ్రామ వైద్యుడిగాను, భీమయ్యను భవన నిర్మాతగాను నియమిద్దాం అంటాడు రామయ్య గ్రామాధికారితో. గ్రామాధికారి రామయ్య మాటను కాదనలేకపోతాడు. త్వరలోనే శంకరయ్య వైద్య విధానం గ్రామస్తులకు ప్రమాదకరంగా పరిగణిస్తుంది. వారు అందరినీ కలిసి ఫిర్యాదులను అందిస్తారు. ఆ ఫిర్యాదులను రామయ్య పెడచెవిన పెడతాడు. ఇక భీమయ్యకు ఇల్లు కట్టించే అవకాశం వెంటనే దొరకలేదు. అందుచేత రామయ్య అతని చేత తన దొడ్డిలోనే ఒక చిన్న డాబా ఇల్లు కట్టించాడు. అది చూసి భీమయ్య చేత అందరూ ఇల్లు కట్టించుకుంటారని రామయ్య అభిప్రాయపడతాడు. ఒకరోజు రామయ్య ఆఖరి కొడుకు గోపాలుడు అనేవాడు ఇంట్లో తిరుగుతూ ఉండగా ఒక భాగం కట్టినటువంటి కొత్త ఇల్లు కూలిపోతుంది. కుర్రాడి మీద ఇటుకలన్నీ పడతాయి. వాడు పెద్ద కేక పెట్టి కింద పడిపోతాడు. కుర్రవాణ్ణి వెంటనే శంకరయ్య వద్దకు తీసుకువెళ్తారు. 4 రోజుల పాటు శంకరయ్య చికిత్స చేసినా కూడా గుణమేమీ కనిపించదు. శంకరయ్య స్వయంగా రామయ్య వద్దకు వచ్చి, అబ్బాయిని మరొక వైద్యుడికి చూపిస్తే బాగుంటుంది, నిజానికి నాకు వైద్యం పెద్దగా అబ్బలేదు కదా అని మెల్లిగా గొణుగుతూ విషయం చల్లగా చెప్తాడు. రామయ్య కంగారుగా తన కొడుకును నగరంలో శంకరయ్య గురువు ఎవరైతే ఉన్నారో వారి వద్దకు తీసుకువెళ్తాడు.
ఆయన తన వైద్యంతో గోపాలుడు కోలుకునేలాగా చేస్తాడు. కొడుకుని ఇంటికి తీసుకుపోతూ రామయ్య వైద్యుడితో, స్వామి, శంకరయ్యను వాడి తమ్ముణ్ణి వృద్ధిలోకి తీసుకురావటానికి ఎంతగానో ప్రోత్సహించి చూశాను. నా ప్రయత్నమంతా కూడా బూడిదలో పోసిన పన్నీరుగా మారింది. కారణం ఏమిటంటారు అంటూ దీనంగా ప్రార్థిస్తాడు. వైద్యుడు నవ్వి, మీ ప్రోత్సాహమే వాళ్లకు ప్రతిబంధకంగా మారింది. దాని మూలంగానే వాళ్ళు వారి స్థాయిని పెంచుకునే ప్రయత్నం ఏదీ చేయలేదు. మీరు వాళ్లకు ప్రోత్సాహం అందిస్తూనే ఉండడం వల్ల వారు ముందుకు వెళ్లలేకుండా పోయారు. నిజానికి మీరు చేయాల్సింది ఈ ప్రోత్సాహం కాదు. వారికి ఆర్థికంగా సహాయం చేయవచ్చు, మాటలతో కూడా ప్రోత్సాహాన్ని అందించవచ్చు అంటూ నిజాన్ని నిర్భయంగా చెప్తాడు. కానీ మీరు వారి విషయంలో ప్రత్యేకతలు చూపకూడదు. అలా చూపడం వల్ల వారికి ఈ అనర్థం వాటిల్లింది. అర్హత గల వారిని నిరుత్సాహపరచడం కూడా జరిగింది అంటూ అసలు విషయాన్ని చెప్తాడు. రామయ్య తన తప్పు గ్రహించి శంకరయ్యను భీమయ్యను తిరిగి విద్యాభ్యాసంలో పెడతాడు. మరో 5 ఏళ్లు శిక్షణ పొందాక వారు తమ విద్యల్లో నిజంగానే ప్రవీణులవుతారు. ఇది ఈనాటి అంశం, పనికిమాలిన ప్రోత్సాహం కదా. మీరు కూడా ఇలా పనికిమాలిన ప్రోత్సాహం అందించిన వారిని, అటువంటి ప్రోత్సాహం పొందిన వారిని ఎప్పుడైనా చూసారా? కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ని పెట్టండి.
Please like, share and subscribe my channel Chaganti Malathi.